Welcome to వేరే మీడియా. నేను స్వరూప. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల కేంద్రమైన చెరువుకట్ట దగ్గర ఉన్న విగ్రహం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలలో భాగంగా ముఖ్య అతిథులుగా ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, వేణుగోపాలరెడ్డి, ఇరగం రెడ్డి, సుబ్బారెడ్డి, ఒంటిమిట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జోహార్లు పలికి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. రాజంపేట నియోజకవర్గం యువజన విభాగ అధ్యక్షుడు కూండ్ల ఓబుల్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, ఆకేపాటి వేణుగోపాల్ రెడ్డి, ఇరగం రెడ్డి, సుబ్బారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. 36 మంది యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. అనంతరం అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. వైసీపీ నాయకులు ఆకేపాటి వేణుగోపాలరెడ్డి, ఇరగంరెడ్డి, సుబ్బారెడ్డి, తక్కోలి శివారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈగ ప్రసాద్ రెడ్డి, గొల్లపల్లి సర్పంచ్ లక్ష్మీనారాయణ రెడ్డి, నాగార్జున రాజు, పీర్ల కొండమాచపల్లి సర్పంచ్ శివనారాయణ, కొత్తపల్లి రమేష్ బాబు, సాలాబాద్ శ్రీనివాసరెడ్డి, కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసులు రెడ్డి, రామిరెడ్డి, వైసీపీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. బీఆర్ఎం ప్రతినిధి దాసరి శేఖర్, కడప, ఒంటిమిట్ట.
కోదండరాముని సన్నిధిలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, జనహృదయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ రాముని చెంత మనం ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు ముఖ్య అతిథిగా అనిల్ కుమార్ రెడ్డి అన్న గారు, పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అన్నదాన కార్యక్రమం, రక్తదానం, కేక్ కటింగ్ అన్నీ ఈరోజు కోదండరాముని సన్నిధిలో మేము జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు సంక్షేమము, అభివృద్ధి రెండింటినీ సమకాలంలో ఆయన పరిపాలన చేసిండ్రు. ఆ రోజు పురాతనంలో రాముడు ఏ విధంగా పరిపాలించాడో రాజశేఖర రెడ్డి గారు రామరాజ్యం మాదిరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. కాబట్టి ఆయన ఎన్ని ఏండ్లున్నా ఆయన పేరు ఎప్పుడు మనం స్మరించుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆయన కాడికి ఎక్కువ పద్ధతుల్లో ఆరోగ్యశ్రీ కానీ, విద్యలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలించారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకం కానీ, అభివృద్ధి కానీ దేశ చరిత్రలో కూడా ఎక్కడా లేవు. కానీ ఆయన మొన్న లాస్ట్ ఎలక్షన్లో మనం కోల్పోయినామని భయపడకుండా వచ్చే ఎన్నికల్లో అందరం గట్టిగా ప్రయత్నించి గట్టిగా మన సంక్షేమ పథకాలు, ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రభుత్వ వైఫల్యాలు, ఈయన సూపర్ 6 అని చెప్పాడు, సూపర్ 6 సూపర్ ఫెయిల్ అయింది. ఆయన చేసిన ఈ సంవత్సర కాలంలో ఒకే ఒక పథకం పింఛన్. అప్పుడు 3000 ఇస్తా ఉన్నారు, ఇప్పుడు 4000 ఇచ్చి ప్రతి నెల 1వ తారీఖున అదే ఒక జిల్లాలో పంచుతూ, అదే పింఛన్ ప్రతి నెల పంచుతూ ఏదో కొత్త పథకం ఇచ్చినట్టు మీడియాతో ఈయన కాలం వెలుబుస్తున్నాడు. కావున ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకోవాలని మనసారా అందరినీ కోరుకుంటూ సెలవు. కోదండరాముని సన్నిధిలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, జనహృదయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ రాముని చెంత మనం ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు ముఖ్య అతిథిగా అనిల్ కుమార్ రెడ్డి అన్న గారు, పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అన్నదాన కార్యక్రమం, రక్తదానం, కేక్ కటింగ్ అన్నీ ఈరోజు కోదండరాముని సన్నిధిలో మేము జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు సంక్షేమము, అభివృద్ధి రెండింటిని సమకాలంలో ఆయన పరిపాలన చేసిండ్రు. ఆ రోజు పురాతనంలో రాముడు ఏ విధంగా పరిపాలించాడో రాజశేఖర రెడ్డి గారు రామరాజ్యం మాదిరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. కాబట్టి ఆయన ఎన్ని ఏండ్లున్నా ఆయన పేరు ఎప్పుడు మనం స్మరించుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆయన కాడికి ఎక్కువ పద్ధతుల్లో ఆరోగ్యశ్రీ కానీ, విద్యలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలించారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకం కానీ, అభివృద్ధి కానీ దేశ చరిత్రలో కూడా ఎక్కడా లేవు. కానీ ఆయన మొన్న లాస్ట్ ఎలక్షన్లో మనం కోల్పోయినామని భయపడకుండా వచ్చే ఎన్నికల్లో అందరం గట్టిగా ప్రయత్నించి గట్టిగా మన సంక్షేమ పథకాలు, ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రభుత్వ వైఫల్యాలు, ఈయన సూపర్ 6 అని చెప్పాడు, సూపర్ 6 సూపర్ ఫెయిల్ అయింది. ఆయన చేసిన ఈ సంవత్సర కాలంలో ఒకే ఒక పథకం పింఛన్. అప్పుడు 3000 ఇస్తామన్నారు, ఇప్పుడు 4000 ఇచ్చి ప్రతి నెల 1వ తారీఖున అదే ఒక జిల్లాలో పంచుతూ, అదే పింఛన్ ప్రతి నెల పంచుతూ ఏదో కొత్త పథకం ఇచ్చినట్టు మీడియాతో ఈయన కాలం వెలుబుస్తున్నాడు. కావున ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకోవాలని మనసారా అందరినీ కోరుకుంటూ సెలవు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి జరుపుకుంటున్నాం. ఇది 76 ఈయన జయంతిని రెండు రాష్ట్రాలు, తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాలు కూడా ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్రలో చూసిన విషయాలను అయిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన వెంటబడే ఉచిత విద్యుత్ ఫైల్ పైన సంతకం పెట్టడం జరిగింది. తర్వాత ఆయన దర్బార్ జగన్ మన దైవ దర్శనం, ప్రజా దర్శనం అది పెట్టినప్పుడు ప్రజలు ఆంధ్ర పద్ధతి వచ్చిన వాళ్ళల్లా ఆరోగ్యపరంగా వస్తున్నారు కాబట్టి ఎందుకు వీళ్ళకి ఇది దుస్థితి వచ్చిందని చెప్తే ఆరోగ్యశ్రీ పథకాన్ని అప్పుడు తీసుకొచ్చినాడు. మళ్ళీ ఇవన్నీ మన చెరువులు నిండకుండా అందరి దుర్భిక్ష పరిస్థితులు ఉంటే జలయజ్ఞం ద్వారా అన్ని గ్రామాలు సస్యశ్యామలం అయ్యేటట్టు చేసినాడు. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా విద్యార్థులు మేలు కల్పించి ఎన్నో పథకాలు చేసినారు. ఆయన అడుగుజాడల్లోనే ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అడుగుజాడలో ఆయనకు మించి చేస్తున్నాడు. కాబట్టి ముందు ముందు మనము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేదానికి కృషి చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.